నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గంలో గ్రామ పంచాయతీ ఎన్నికలలో జనరల్ స్థానాలలో బీసీ అభ్యర్థులను గెలిపించాలని సామాజికవేత్త, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. రాజకీయాలకు అతీతంగా బీసీ సర్పంచ్ అభ్యర్థులను, వార్డు మెంబర్లను గెలిపించాలని కోరారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు మద్దతు పలకాలని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో కొల్లేటి భాస్కరాచారి, రెడ్డి కోటేశ్వరరావు, పున్న వెంకటేశ, పెరికేటి శ్రీనివాసాచారి, భీమగోని శివగౌడ్, రెడ్డి యాదయ్య, జక్కల ఆంజనేయులు, బొమ్మడి వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓకే ఓకే నా పేరు డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి.
నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ తీయకని చెప్పింది.
దేవరకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రస్తుతం జరగబోయేటటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని కల్పించకుండా ఎన్నికలకు పోవడం ఇది సమంజసం కాదు. చట్టబద్ధంగా కాకుండా పార్టీ పరంగా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పినప్పటికీ చాలా స్థానాల్లో మరి చట్ట పార్టీ పరంగా కూడా రిజర్వేషన్లు కల్పించకుండా సీట్లు ఇవ్వకుండా చేసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీనివల్ల బీసీలు అన్యాయానికి గురయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల బీసీలు నష్టపోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల బీసీలు రాజకీయంగా ఎదగకుండా ఉండేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించలేరు కాబట్టి జనరల్ స్థానాల్లో పోటీ చేసినటువంటి మా బీసీ అభ్యర్థులను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు మద్దతు కోరుతున్నాం. వారంతా మా బంధువులే, బహుజన బంధువులే, బహుజన కులాలే. కాబట్టి జనరల్ స్థానంలో అన్ని రాజకీయ పార్టీల నుంచి టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వివిధ రాజకీయ పార్టీల నుంచి జనరల్ స్థానాల్లో టికెట్ రానటువంటి బీసీ అభ్యర్థులు స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తుంటే వారిని ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలన్నీ కూడా ఐక్యమై బీసీ వాదాన్ని మద్దతు తెలుపుతూ, బహుజన వాదాన్ని మద్దతు తెలుపుతూ వారికి ఓటు వేసి గెలిపించి బీసీ వాదాన్ని కనుప బీసీ వాదాన్ని బలపరచాలని, బీసీల యొక్క ఐక్యత కోసం ముందుకు రావాలని, అదేవిధంగా కంబాలపల్లి తీసుకుంటే, కొత్త కంబాలపల్లి తీసుకుంటే మా బీసీ ఉద్యమకారుడైనటువంటి బొమ్ము శ్రీనివాస్ యాదవ్ను అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుంచి సంపూర్ణ మద్దతు తెలి తెలియజేస్తాం. అదేవిధంగా డిండి మండలంలో కానీ కొండమల్లెపల్లిలో కూడా బీసీలకు అన్యాయం జరిగింది. బీసీలకు మరి కాంగ్రెస్ పార్టీ టికెట్ లభించలేదు. కాబట్టి అక్కడ కూడా బీసీ అభ్యర్థి పోటీలో ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీ మరి మైనార్టీ కులాలు అన్నీ కూడా కలిసి అక్కడ ఉన్నటువంటి బీసీ అభ్యర్థిని గెలిపించాలని విన్నపిస్తాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి చాలా గ్రామాల్లో జనరల్ స్థానాల్లో బీసీ అభ్యర్థులు పోటీ చేశారు కాబట్టి బీసీ అభ్యర్థులు పోటీ చేసినటువంటి స్థానాల్లో గ్రామాల్లో ఉన్నటువంటి మరి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ ఐక్యంగా ఉండి మరి ఖచ్చితంగా బీసీ అభ్యర్థిని గెలిపించి మన బీసీ బలాన్ని, బహుజన కులాలని, బహుజన కులాల యొక్క ఐక్యతను చాటుకోవాలని ఈ విధంగా మరి తెలియపరుస్తాం. జై బీసీ, జై బీసీ, జై బీసీ.